Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ రొమాంటిక్ లవ్ స్టోరీ దేవ్ ఖుషి ప్రేమ కథ రీలోడెడ్ ఎపిసోడ్ 35. నువ్వు చూస్తూ ఉండు, నీ మెడలో తాళి కట్టేది నేనే, జరిగేది మన పెళ్ళే. కాదు లేదు వద్దు అంటూ ఓల్డ్ మూవీ హీరోయిన్ డైలాగ్స్ చెప్పడం మానేసి, అలాగే పనిలో పనిగా నువ్వు కన్న కలలు కృష్ణానదిలో వదిలేసి చక్కగా రెడీ అయిపో నాతో పెళ్ళికి అన్నాడు అభి గంగతో. ఏంట్రా చూస్తున్నా కదా అని తెగరిచ్చిపోతున్నా? కళ్ళెగరేసి పొగరుగా అడిగింది గంగ. ఆమె ఫేస్ అండ్ వాయిస్లో చేంజ్కి అభి కళ్ళు చిన్నవి చేశాడు. నీతో పెళ్ళి కొప్పుకుంటా అని ఎలా అనుకుంటున్నావురా? నేను కావాలి అనుకుంటే చచ్చైనా సాధించుకుంటాను, కానీ ముడుచుకుని కూర్చునే రకం కాదు నేను. తక్కువగా అంచనా వేసి బొక్కబోర్లా పడకు, అదో రకమైన గర్వపు నవ్వుతో అంది గంగా. నువ్వు బెదిరిస్తే బెదిరిపోయి నా ఇన్నేళ్ల ప్రేమను వదులుకోవడం ఏంటి? నీ పిచ్చి కాకపోతే. పోరాడాలి, సాధించుకోవాలి. అలా కాకుండా వదిలేసేడుస్తే ఏం వస్తుంది? నీ ఫ్రెండ్ కోసం నువ్వు తెగిస్తే నా కోసం, నా ప్రేమ కోసం నేను కూడా ఎంతకైనా తెగిస్తాను. అలాగే నాకు ఇష్టం లేకుండా ఇంకోసారి నన్ను తాకావో నన్ను ముట్టుకున్న చేయి లేకుండా చేస్తాను అంటూ కళ్ళురిమి అభి చేతిని విసిరికొట్టి తన చేతిని పైకెత్తింది అభిని కొట్టడానికి అన్నట్టు. ఆ ప్రాసెస్లో ఆమె మణికట్టు దగ్గర ఉన్న బ్యాండేజ్ చూసి క్షణాలలో అక్కడ గట్టిగా పట్టుకుని ప్రెస్ చేస్తూ, ఏం చూసుకునే తెగ ఎగురుతున్నావు? ముట్టుకుంటే చేయి నరికేస్తావా? ఓ అంత మునగెత్తవా? సరే అయితే ఈ క్షణమే నిన్నే నా సొంతం చేసుకుంటే అప్పుడేం చేస్తావే? హా అని ఆమెని మాటలతోనే గట్టిగా ప్రశ్నిస్తూ తను తేరుకునేలోపు గంగ గుండెలపై ఓనీలాగి పక్కన పడేసి బెడ్ పైకి నెట్టాడు అభి గంగని. అక్కడే ఆగు, దగ్గరికొస్తే నిజంగానే చంపేస్తాను నిన్ను. నా గురించి నీకింకా సరిగ్గా తెలీదు అంది ఆమె. గంగ అరుపులు వినిపించుకోవడం లేదు అతడు. ఏకమయ్యాక నువ్వు నాదానివి, అప్పుడు తీరిగ్గా తెలుసుకుంటాను నీ గురించి A to Z అంటూ ఆమెపై వాలిపోయాడు అభిరామ్. వదులురా వదులు అని అతడిని కొడుతూ అరుస్తూ ఏడుస్తున్న గంగని పట్టించుకోవాలనుకోలేదు అభి. ఆమె చేతులను బెడ్కి ఆంచుతూ కంఠాన్ని హార్డ్గా కిస్ చేస్తూ బైట్స్ పెడుతున్నాడు అభి.
దేవాని ప్రేమిస్తున్నా అన్న పేరుతో అభి ప్రేమని వదిలేసి పిచ్చి పట్టినట్టు వాగుతున్న ఆమెపై కోపం ఎలా చూపించాలో తెలియక మోహావేశంతో ఏదేదో చేస్తున్నాడు అభి. దేవ్ గురించి ఆలోచిస్తూ బెడ్కి జారబడి కింద కూర్చున్న ఖుషి పక్క రూమ్ నుండి వినబడుతున్న కేకలకి తన రూమ్ నుండి బయటకు వచ్చింది. అభి ఉన్న రూమ్ నుండి వస్తున్నాయి ఆ అరుపులు. కానీ అవి అమ్మాయి అరుపుల్లా ఉన్నాయి. ఏంటి అనుకుని ముందుకు నడిచింది ఖుషి. బెడ్పై గంగా, తనపై అభి, ఇద్దరిలోని కోపం పంతం. చివరికి ఇరువురి మాటల్లో కూడా అభి అరిచింది ఖుషి కోపంగా. ఖుషి నువ్వు వెళ్ళురా, దీనివల్ల ఈరోజు ప్రాబ్లమ్స్, కొంచెం టైం ఇస్తే అన్నీ సరిచేస్తానన్నాడు అభి. స్టాప్ it అభి, మరింత గట్టిగా అరిచింది ఖుషి. దానితో ఇంకా పైకి లేచాడు అభి గంగాకి దూరం జరుగుతూ. సారీ ఖుషి చెప్పాడు ఖుషితో అభి. చెప్పవలసింది తనకి, నాకు కాదు కోపంగా అంది ఖుషి. కింద పడిన ఓణీ తీసి గంగకి చుడుతూ. తప్పు చేసింది నువ్వు అని అభిని చూపిస్తూ శిక్ష అనుభవించింది నేను, కానీ సారీ ఈవిడకు. ఖుషిని వెనక్కి నెట్టేసి పొగరుగా అంటుంది గంగా. సారీ గంగా, అభి ఏదో తెలియక ఆవేశంలో చేశాడు, ఈ ఒక్కసారికి క్షమించి అతడిని వదిలేయని ఇంకా ఏదో చెప్పబోతున్న ఖుషిని సీరియస్గా చూస్తుంది గంగా. ఓ ఆడపిల్లగా గంగ ఎదుర్కొన్న సమస్య వల్ల మౌనం వహించింది ఖుషి. ఆమె తనని చూసిన చూపులకి అర్థం తెలిసి, దానిని నువ్వు బ్రతిమాలడం ఏంటి ఖుషి, దానికి బాగా బలుపెక్కి కొట్టుకుంటుంది, లీవ్ it, రేపు నేనే దానికి కాబోయే మొగుడని ఇలా చేయడంలో తప్పులేదులే అన్న అభి చెంప చెల్లుమంది ఖుషి చేతిలో. తిరిగి మాట్లాడలేదు అతడు. జస్ట్ తల వంచుకుని నిలబడ్డాడంతే. నీలానే వచ్చావా అభి ఈ ఊరికి? ఎందుకు మీరు అమ్మాయిల మనసు అర్థం చేసుకోకుండా మీకు నచ్చినట్టు ఊహించుకుని ఏదేదో చేస్తారు? తను ఆడపిల్ల అభి, ఇలా నేనా బిహేవ్ చేసేది తనతో? నువ్వు ప్రేమించింది అభి దేవుని, నీ ప్రేమ ఎలానో తను కూడా అలానే. నువ్వెలా నీ ప్రేమని దక్కించుకోవాలనుకుంటావో తను కూడా అలానే అభి అంటూ ఒకసారి ఇద్దరి ప్రేమ విషయం అర్థమయ్యేలా చెప్పి గంగ వైపు చూసింది ఖుషి.
అప్పటికే ఆమె కళ్ళు తనపై నిప్పులు కురిపిస్తున్నాయి. దీర్ఘంగా నిట్టూర్పు విడిచి మరోసారి ఆమెకి సారీ చెప్పి అభి చేయి పట్టుకుని ఆ రూమ్ నుండి బయటకు లాక్కెళ్ళింది. నువ్వు ఓని సరి చేసుకో గంగా, అండ్ సారీ అంటూ. అభిపై కోపం ఓనీపై చూపించి అతడిని ఖుషీని కలిపి తిట్టుకుని అభి డ్రాప్ చేస్తాడన్నా వినకుండా వెళ్ళిపోయింది ఖుషి ఇంటి నుండి గంగా. ఆ రోజు అందరికీ బాధగా, చిరాకుగా, విసుగ్గా సాగితే తరువాత రోజు ఫ్రెష్గా స్టార్ట్ అయ్యే ఉదయం నిన్నటి మర్చిపోలేని మనసుతో ఎవరి పనుల్లో వాళ్ళు లీనమయ్యారు. 3 రోజుల నుండి కనీసం ఖుషీని చూడటం కాదు కదా, మాట్లాడటానికి కూడా కుదరలేదు సుబ్బుకి. పెళ్ళి ఎంత సింపుల్గా తూతూ మంత్రంగా సాగినా పెళ్లి బట్టలు కన్ఫర్మ్ కాబట్టి అందరూ టౌన్కి వెళ్ళడం కోసం సిద్ధమయ్యారు. కొడుకుని ఎంత బ్రతిమాలవలసి వస్తుందో అని భయపడుతూ కొడుకు గదికి వెళ్ళిన విమల గారికి దేవ్ నుండి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో గాలిలోకి తేలిపోతూ ఇరు కుటుంబాలు బయలుదేరారు వెంటనే. ఖుషి వచ్చి తీరాలి అని పట్టుపట్టి రప్పించుకుంది సుబ్బు పెళ్లి చీర కోసం. జాన్, అభి, శ్రీను గారు కూడా ఫోన్ చేయడం తప్పలేదు ఖుషీకి, వాళ్లతో కలిసి టౌన్కి రావడానికి. ఇక తన జీప్లోనే వచ్చింది ఖుషి. అభి, జాన్, సుబ్బు, శ్రీను గారు ఖుషి వైపు చేరితే ఫ్యామిలీ కోసం ఫ్రెండ్ కార్ అడిగి తెచ్చిన దేవ్ కార్లో గంగా, విమల గారు, గంగా పేరెంట్స్ ఉన్నారు. రెండు వాహనాలు పోటీ లెక్క టౌన్ బాట పడితే కనీసం ఖుషి వైపు చూడలేదు కొడుకు అని సంబరపడుతున్న అత్తకి ఎలా చెప్పగలదు, నన్ను పట్టించుకోవడం లేదు నీ గారాల కొడుకు అని గంగా. అందుకే దేవ్ డ్రైవింగ్ సీట్ పక్కనే ఉన్నా కనీసం చూడలేదు తన వైపు అని పళ్ళు నూరుతూ కూర్చుంది గంగా కార్ ఆగే వరకు కూడా. టౌన్లో ఉన్న పెద్ద షాప్ ముందు ఆగింది దేవ్ కార్. ఆ వెనుకే అభి డ్రైవ్ చేస్తున్న ఖుషీ జీప్. అందరూ కలిసి లోపలికి వెళ్ళగా సుబ్బుకి అవసరమైనవి అన్నీ తానే దగ్గర ఉండి సెలెక్ట్ చేస్తుంది ఖుషి. జాన్కి కావలసినవి శ్రీను గారు, అభి చూసుకుంటుంటే దేవ్ మాత్రం పెళ్లికి వచ్చిన గెస్ట్లా ఎటో చూస్తూ కూర్చున్నాడు షాప్లో. అప్పటి వరకు అత్త అమ్మ చూపించే చీరను ఓపిగ్గా చూసిన గంగా ఇంకా ఆమె వల్ల కాక మీరే చూసుకోండి అంటూ పైకి లేచి తనకు అభి చూపులు గట్టిగా తగిలి నడకాగేలా చేశాయి. బట్ గంగతో అంత ఈజీ కాదు కదా. యాటిట్యూడ్ లుక్ అభికి విసిరి బయట కొంగు జాడించి బావా అని రాగం తీస్తూ దేవ్ ముందు వాలింది. ఏంటి గంగా? నాకు పట్టు చీర పెళ్లి కోసం నువ్వే ఎంపిక చేయాలి.
అంటున్న ఆమెని నేనా, నా వల్ల కాదు, నువ్వే చూసుకుందామనుకుంటాడు. కానీ అలా చేయకుండా అతడి వైపు కూడా చూడని ఖుషీని జెలసీ ఫీల్ అయ్యేలా చేయడానికి పద వస్తానంటాడు దేవ. గంగ ముందు షాక్ అయినా విషయం తర్వాత ఏదో అర్థం అవ్వడంతో దొరికిందే అవకాశం అన్నట్టు రెచ్చిపోయి దేవ్ పక్కనే కూర్చుంటుంది గంగ. నీకు బ్లూ బాగుంటుంది, ఓసారి ట్రై చేయంటూ ఒకటి మార్చి ఒకటి గంగా భుజంపై వేస్తూనే ఓరగా ఖుషిని దొంగ చూపులు చూస్తాడు దేవ్. అతడిని చూస్తుందేమో అని, బట్ పాప అప్పటికే మనసు మడిచి రాడ్లా మార్చేసిందేమో, అందుకే దేవుని పట్టించుకోకుండా తన పనిలో నిమగ్నమైంది. ఇక నటించడం కూడా అతడి వల్ల కాకపోవడంతో నువ్వే ఏదో ఒకటి సెలెక్షన్ చేసుకో, సారీ నా వల్ల కాదు అంటూ దేవ్ అక్కడి నుండి మెన్స్ వేర్ వైపు వెళ్ళిపోతాడు అసహనంగా. అప్పటి వరకు మతాబిలా వెలిగిపోయిన గంగా ఫేస్ క్షణాలలో మారిపోయింది మాడిన చపాతీలా. బట్ గట్టిగా చెప్పలేదుగా దేవ్కి, ఈవెన్ అతడు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వడానికి. దాంతో మాడిపోయిన ఫేస్తో అమ్మ అత్త మధ్య చేరి శారీస్ చూడడంలో పడింది దేవ్పై వచ్చిన కోపాన్ని లోపలే అణిచేస్తూ. శారీ సెలెక్షన్ మానేసి ఏంటి అంత ఆలోచిస్తున్నావు? కాబోయే పెళ్లి కూతురి నువ్వు, ఇలా డల్గా ఉండకూడదు. మెరూన్ కలర్ పట్టు శారీని తనకి చూపిస్తూ చెప్పింది ఖుషి. నేనొచ్చింది నీతో మాట్లాడడానికి ఖుషి అంది సుబ్బలక్ష్మి. మాట్లాడు, నిన్నెవరాపారు? ఇప్పుడు చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావో మరోసారి తీస్తూ అంది ఖుషి. ఇక్కడ కాదు రా అంటూ ట్రయల్ రూమ్ వైపు లాక్కెళ్ళింది ఖుషీని సుబ్బు. ఏంటి అంత హర్రీ, ఎనీథింగ్ రాంగ్ సుబ్బు అని అడిగింది ఖుషి. ఎందుకు ఇలా చేస్తున్నావు ఖుషి? దేవన్నయ్య నువ్వు పెళ్లి చేసుకుంటారనుకున్నా, కానీ అది జరగడం లేదు ఇప్పుడు, ఎందుకు అంటూ అమాయకపు వదనంతో ప్రశ్నించింది సుబ్బులు ఖుషీని. అనుకున్నాం సుబ్బు, బట్ మాకు సెట్ కాదు, వదిలే సుబ్బు. తను నా చేతిలో ఉంటే సరిపోదు కదా, చేతి గీతలలో కూడా ఉండాలిగా అని కష్టంగా నీళ్లు కళ్ళతో చేరనివ్వకుండా చెప్పింది ఖుషి.
నా వల్లే కదా ఇదంతా? బాధగా అడిగింది సుబ్బు. ఏ పిచ్చా, ఏడుస్తున్నావేంటి ఇలా? అయినా ప్రెగ్నెంట్ నువ్వు, ఇలా ఏడవకు, లోపల ఉన్న నా బుజ్జిది కూడా ఏడుస్తుంది అమ్మలా. చిన్న నవ్వుతో సుబ్బుని మందలించింది ఖుషి. ఎందుకు ఖుషి, లోపల బాధగా ఉన్నా పైకి ఏమీ లేనట్టు నటించడం? వాళ్ళ కోపం ఎక్కువ రోజులుండదు. నువ్వు అన్నయ్య ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకోండి ఖుషి అంది సుబ్బు. ఓయ్, నువ్వు మరీ అంత ఊహించుకోకు. మా మధ్యలో అంత సీరియస్నెస్, అంత ప్రేమ లేదు, జస్ట్ టైంపాస్ మాత్రమే చెబుతున్న ఖుషి చెంప పగిలింది క్షణాలలో. దించిన ఆమె కళ్ళలో నీళ్లు ఊరగా వాటిని నేలకే వదిలేస్తూ ఎదురుగా నిలిచిన వ్యక్తి పాదాలను చూస్తుంది తల ఎత్తకుండా ఖుషి. అన్నయ్య మీరేం చేస్తున్నారు అంటూ ఎర్రగా మారిన దేవ్ కళ్ళను చూస్తూ గట్టిగా అడగాలి అనుకుని చిన్నగా అడిగింది సుబ్బు. ఏంటి అంటున్నావు? టైంపాస్నా? ఓ, అంత మెచ్యూరిటీ పెరిగిందా తమర్లో? టైంపాస్ లవ్ అనుకునే ఒళ్ళు మరిచి నాలో చేరాలనుకున్నావా? టైంపాస్ లవ్ అనుకునే కాలాన్ని నాతో గడిపావా? చెత్త వాగుడు వాగితే చంపేస్తాను ఇడియట్. ఖుషీపై ఎగిరాడు దేవ్. దేవ్, what happen రా, ఎందుకు అంత సీరియస్గా ఉన్నావు అని అభి అడుగుతుంటే, ఛా, నేనొక్కటనుకుని ఖుషీని ఇక్కడికి తీసుకుని వచ్చాను, కానీ ఇప్పుడు చూడు ఏమైందో. సుబ్బు, ఏంటి ఇలా చేశావు? దేవా అన్నయ్య బట్టలు మార్చుకోవడం చూసి తనని ఇటు తీసుకొచ్చావు. కనీసం అతడికైనా ఖుషి బాధ అర్థమవి ఇద్దరూ కలిసిపోవాలని. కానీ ఇక్కడ ఖుషి మాటలకు అన్నయ్యకు కోపం వచ్చింది. ఇదంతా నీ వల్లే, బుద్ధి లేని బుర్రను తిట్టుకుంది సుబ్బులు తనని తానే. నీ ఫ్రెండ్కి బాగా ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటుంది. ఇప్పుడు పడినట్టు ఇంకో నాలుగు పడితే దెబ్బకి పాప లైన్లో పడుతుంది సుబ్బు అని సూటిగా ఖుషీనే చూస్తూ అభికి చెప్పాడు దేవ్. తెల్లని చెంపపై ఎర్రగా వాత తేలిన దేవ్ వేలిముద్రలను చూస్తూ దేవుని కోపంగా చూశాడు అభి. కానీ ఆ చూపులు దేవ్ పట్టించుకుంటేనే కదా. ట్రయల్ రూమ్లో హ్యాంగర్కి తగిలించిన షర్ట్ తీసుకుని వెళ్ళిపోయాడు వాళ్ళ మధ్య నుండి. విషయం అర్థం కాకపోయినా దేవ్ చేతిలో చెంపదెబ్బ తిన్న ఖుషీని చూస్తున్న గంగా మనసు ఆనందంతో ఎగురుగా మరు నిమిషం కళ్ళ ముందు జరిగేది జీర్ణించుకోలేకపోయింది పాపం గంగా పాప.
ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.